ఈరోజు ఇంతటి ఘన విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము మూవీ క్యాస్ట్ అండ్ క్రూ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ముందుగా. ఎందుకంటే చెగువేరా అనే సినిమాని, ఇప్పుడు చెగువేరా అనే వ్యక్తి ప్రపంచంలోనే యువతకు ఆదర్శమైన వ్యక్తి. ఎందుకంటే ఆయన అతి చిన్న వయసులో ఆయన ఒక ప్రపంచంలోనే ఎవరికి రాని ఆలోచన ఆయనకు వచ్చి ఒక దేశాన్ని కాపాడి ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఆయన క్యూబా దేశంలో ఎంతోమంది ప్రజల కష్టాలు చూసి ఆయన ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి.
చెగువేరా లైఫ్ స్టైల్ అంటే ఎలా ఉంటది, ఏంటి, ప్రజల కోసం ఏం చేసిన అనేది మామూలుగా చూపించలేమయ్యా. వండర్ఫుల్ అంటే వండర్ఫుల్, చాలా బాగుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అసలు సినిమా గురించి ఒక్క మాట కూడా చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా, అంత బాగుంది. యూత్కి ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుద్ది. ప్రతి ఒక్కరు చెగువేరా చరిత్ర తెలుసుకోవాలనుకున్న చాలా మంది ఫోటో చూసి మాత్రమే తెలుసు అసలు చెగువేరా అంటే ఎవరు, ఏం చేశారు, ఏంటనేది, ప్రజలకు ఎంతవరకు కష్టపడ్డారు, ఎంత ఉపయోగపడ్డారు అనేది నీట్గా క్లారిటీగా ఇంత అద్భుతంగా మళ్ళీ ఇంకే డైరెక్టర్ చూపించడం, అంత బాగా చూపించారు డైరెక్టర్.
అన్న నేను అంటే నాకు తెలియదన్న, నా చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారన్న, ఆయన ఫ్యాన్స్ ఉంటారన్న. అంటే ఎందుకంత పిచ్చి ఉంటుంది, ఎందుకంత అభిమానం అనేది నాకు తెలియదన్న. కానీ ఈ సినిమా చూసిన తర్వాత మాత్రం ప్రతి ఒక్కటి నాకు చాలా అంటే చాలా క్షుణ్ణంగా తెలిసిందన్న. అసలు ఏంది ఆయన, ఏంది ఆయన కథ ఏంటనేది. అంటే one of the best biopic అన్న. ఏవేవో కొన్ని బయోపిక్స్ చూస్తాం కానీ ఇలాంటి సాటిస్ఫైడ్ బయోపిక్ నేను ఇంతవరకు చూడలేనా.
చేగువేరా అసలు స్టోరీ ఇంతవరకు నాకు తెలియదు. ఆయన స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అసలు ఇంతకుముందు ఆయన రియల్గా ఆయన స్టోరీ ఏ విధంగా అయితే ఉందో, so as it is xerox అనేది దింపారనమాట.
రాయలసీమ బ్యాక్డ్రాప్లో ఉన్న హీరో ఈ బయోపిక్ తీయటం అనేది చాలా చాలా బాగుందన్న. ఆ స్టోరీ అసలు ఇన్ని ఉన్నాయా, ఇన్ని ఉన్నాయా, ఇన్ని జరిగాయి ఆయన లైఫ్లో అనేది చాలా బాగా చూపించారు. ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ పౌరుడు చూడాల్సిన సినిమా అనమాట.
ఇప్పటి వరకు చే యొక్క జీవిత చరిత్ర ఎలా ఉందనేసి చాలా బాగా ప్రతి ఒక్క సీన్స్ మిస్ అవ్వకుండా చాలా బాగా తీశారు. సో అందరూ వచ్చేసి నేను ఫస్ట్ మొదటిసారి నేను పోస్టర్ చూడగానే చే యొక్క జీవిత చరిత్ర నాకు కూడా రియల్గా ఇప్పటివరకు నేను తెలుసుకోవాలనేసి అనుకోలేదు.
ఆర్టిస్టులు కూడా ఒక్కొక్క ఆర్టిస్ట్ మామూలుగా చేయలేకపోయారు, చాలా బాగా యాక్ట్ చేశారు. హీరోయిన్ కూడా పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు, చాలా డిఫరెంట్ అసలు నిజంగా క్యారెక్టర్ వైజ్ కానీ తన యాక్టింగ్ కానీ ఎవ్రీథింగ్ is a good. నాకు బాగా నచ్చింది అసలు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ అనేది ఇంకో లెవెల్ తీసుకెళ్ళింది సినిమాని. అలాగే కెమెరామ్యాన్ గారు అయితే కొత్తగా చూపించారు సినిమా స్టైల్ కాకుండా ఒక డిఫరెంట్గా చూపించారు. ఆ locations everything is a good. పబ్లిక్లో చెగువేరా చరిత్ర అనేది ఎంత ఉంది అనేది ప్రతి ఒక్కరు చాలా మంది తెలియదు. చెగువేరా గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తెలియదండి, మళ్ళీ మళ్ళీ రావు సినిమాలు. తప్పకుండా చెగువేరా అనే సినిమా చూడాలి. చెగువేరా గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా చే సినిమా కానీ రండి, బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు మీకు లైఫ్లో ఒక యూత్కి కావాల్సిన మసాలా అనేది ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది ఆ ఎనర్జీ. ఆ సినిమా చూసినంతసేపు నాకైతే ఎనర్జీ ఇలా పొంగుకుంటూ వచ్చింది భయ్యా. Super, is a good movie.
అసలు మామూలు ఎమోషన్ కాదు భయ్యా, ఎమోషన్ క్యారీ అయిందంటే ఏందన్నా మనకు తెలియదు, మామూలు క్యారీ కాలే.
ఏ మామూలు క్యారీ కాలేదు కదన్నా.
ప్రతి ఒక్కరు చాలా డిఫరెంట్ అన్న. అసలు ఆ ఎమోషన్కి ఆ చెప్తున్నా కదా, ఇలా పొంగుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా బాగుంది డిఫరెంట్ అన్న.
అన్న we will promise అన్న, ఖచ్చితంగా ఈ మూవీ ప్రతి ఒక్కరు చూడొచ్చు, మేము గ్యారంటీ ఇస్తున్నాం. ఎందుకంటే చెగువేరా గారి క్యారెక్టర్ ఎక్కడ కూడా ఆయన వాల్యూ తగ్గలేదు. ఎవరైనా ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా ఈ సినిమా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యూత్కి కానీ విద్యార్థులు కానీ 100% టచ్ అవుతుంది ఈ మూవీ. ఖచ్చితంగా ఆయన ఆదర్శంగా తీసుకొని నెక్స్ట్ తరానికి ఆయన గురించి తెలిసే విధంగా ఈ యొక్క సినిమా అనేది నిజంగా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, యూత్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆదరించవలసిందిగా నేను ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా కోరుకుంటాను. Thank.
కానీ భయ్యా ఎవరైతే మిస్ కావద్దు భయ్యా, ఎందుకంటే చెగువేరా గురించి మనం పోస్టర్ మాత్రం ఫోటోలు మాత్రం చూసినాం కానీ ఎక్కడ ఆయన లైఫ్ స్టైల్ అనేది ఎక్కడ చూపించలేదు. ఈ సినిమాలో మాత్రమే చూపించారు. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, మీకు ఎంజాయ్ చేస్తారు. అసలు యూత్ అంటే ఎలా ఉండాలని మరోసారి నిరూపిస్తారు అన్నమాట.
అన్న ఏదో యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హీరో మాట్లాడాడన్న, అంటే పవర్ స్టార్ ఫ్యాన్ అని చెప్పిండు అన్న. అయితే సో పవర్ స్టార్ ఫ్యాన్స్ అంటే ఆ మాత్రం సౌండ్ ఉంటుంది అన్న. అంటే ఆ సినిమాకు బస్ కానీ ఆ సినిమాకు కలెక్షన్స్ కానీ మినిమం ఉంటుంది. సో పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరికి మాత్రం సపోర్ట్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువే ఉంటుంది. అంటే మూవీ చాలా బాగుందన్న. మెయిన్గా అంటే మూవీని ప్రమోట్ చేసుకోవాలంటే మంచి కంటెంట్ ఉండాలన్న. సో మంచి కంటెంట్ తోటి వచ్చిన సినిమా అన్న. సో నెక్స్ట్ లెవెల్ ఉందన్న. ఎక్కడో మన రాయలసీమ కుర్రాడంట అన్న. అంటే ఆ ఘాటు ఎట్లుంటుందో మనకు తెలుసు. ఆ యాక్టింగ్లో ఆ చూపించిండు అన్న. నాకైతే వన్ ఆఫ్ the hero దొరికిండు టాలీవుడ్కి అని నాకు అనిపించింది అన్న. సో ఈ వీకెండ్లో the best movie అన్న. నేను మా ఫ్యామిలీతోటి చూడాలనుకున్న సినిమా, నేను ఒకటే వచ్చినా, ఇప్పుడు నేను ఫ్యామిలీతోటి వస్తా.
సో ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్యుడు. సో ఆ కామన్ మ్యాన్ వచ్చి తన సొంత డబ్బులతోని ఈ సినిమా తీశాడు. అసలు చేగువేరా సినిమా అనేది ఒక పిచ్చి, ఒక ప్యాషన్తోని, అసలు జనాలకి ఏదైనా మంచి మెసేజ్ ఇద్దామనే ఉద్దేశంతో తన సొంత డబ్బులతోని అసలు ఈ సినిమా తీయడం అనేది జరిగింది. సో సినిమా అంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి ఎవరైతే చూడకపోతే ఖచ్చితంగా థియేటర్కి వెళ్ళి చూడండి. సినిమా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఏ లీడర్ అసలు ఏ విప్లవకారుడైనా పెద్ద పెద్ద లీడర్ అయినా ఇంతవరకు అసలు ఇంత దారుణంగా చంపేయడము అసలు ఇలాంటివి అసలు ఎవరిని చూడలేదు మనం. సో ఇప్పుడు నేను లాస్ట్ ఎండింగ్లో నా విజువల్స్ చూసేసరికి నా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. సో ఆ విధంగా ఉంది అసలు సినిమా. సో ప్రతిదీ దీంట్లో అసలు ఏం లేదు, అసలు కల్పితం అనేది ఏం యాడ్ చేయలేదు. అక్కడ రియల్ లైఫ్లో అసలు ఆయన రియల్ లైఫ్లో ఏ విధంగా అయితే జరిగిందో సో అదే విధంగా ఈ సినిమా అనేది తీయడం అనేది జరిగింది. సో ఈ స్టోరీ కూడా ఇప్పుడు వచ్చే ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకు కూడా అసలు ఇది చేగువేరా గురించి తెలియకపోతే ఈ సినిమా అనేది మీరు చూసి తెలుసుకోవచ్చు. సో ఇది యూత్కి కూడా మంచి ఇన్స్పిరేషన్ లాంటిది. చేగువేరా అంటే ఎప్పుడో 20 ఏళ్ళు 30 ఏళ్ళు జరిగిన స్టోరీ ఇదంతా.
సో అప్పుడు జరిగిందంతా మనం ఇప్పుడు చూస్తున్నాం మనం. సో ఇది ఇంకా చాలా లేట్ అయిపోయింది, ఇంతవరకు ఎవరు తీయలేదు. సో కామన్ మ్యాన్ తీశాడు కాబట్టి ఆయనకు నిజంగా సెల్యూట్ చెప్పాలి. ఎవరన్నా సినిమా చూడకపోతే చూడండి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. పూనకాలు వస్తాయి అన్నమాట. సో అంతా ఆ గెటప్ కానీ, ఆ రోల్ కానీ, ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఆ చెగువేరాని మన కళ్ళ ముందును చూపించారనమాట. అంత బాగా తీశారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ సిచ్యువేషన్స్ కానీ, ఆ ఫైట్స్, ఆయన చేజ్ చేసిన విధానం కానీ చాలా చాలా కొత్తగా అనిపిస్తాయి. సో చెగువేరా ఎందుకు అంత ఫేమస్ అనేది చాలామందికి తెలియదు, కానీ ఈ సినిమా చూస్తే ఆయన గురించి ఖచ్చితంగా అందరూ వచ్చి మెచ్చుకుంటారనమాట. డైరెక్టర్ గారు ఈ స్టోరీ తీసుకున్నందుకు కానీ హ్యాట్సప్. ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఈ సినిమాకి ఎంత కావాలో అంత పెట్టారు. రిచ్గా ఉంటుంది అనమాట సినిమా అయితే. So production, direction, screenplay, so biography అంటే ఇలా ఉండాలి. చాలా చాలా బాగుంది. సో చెగువేరాకి ఇంకా ఈ సినిమాతో రెస్పెక్ట్ పెరిగిపోయింది అనమాట. ప్రతి పోరాడే పౌరుడు ఈ సినిమా చూడాలి. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి. ఈ వారంలో the best ఏంటంటే చెగువేరా. సో ఆ హీరో క్యారెక్టర్ గారు చాలా చాలా బాగా చేశారు. కొత్త అయినప్పటికీ ఒక మంచి సినిమా అయితే మీ ముందుకు వచ్చింది.
ఎందుకంటే అతను చేసిన విప్లవాన్నే, అతను బొలివియా దేశం పైన చేసిన విప్లవాన్ని అతని నిజస్వరూపం వల్లనే ఈరోజు ప్రతి ఒక్క మనిషి గుండెల్లో అతను చెగువేరా అనేది నిలిచిపోవడం అనేది జరిగింది. నిజంగా చెప్పాలంటే చెగువేరా యొక్క ఎండింగ్ అతను ఎప్పుడైతే చనిపోవడం జరుగుతుందో అప్పుడైతే నిజంగా చెప్తున్నా, అసలు ఏ విప్లవకారుడు కూడా ఇంత దారుణంగా ఇప్పటి వరకు చనిపోవడం అనేది జరగలేదు. కానీ చెగువేరా నిజంగా చాలా చాలా అంటే చాలా దారుణంగా చంపేశారు అతన్ని. నిజంగా అతను ఒక వేరే దేశానికి సంబంధించిన వాడైనా కూడా ఏ దేశం అనేది, ఏ దేశం అయితే నాకెందుకు, నేను పోరాడే దేశం ఆ దేశం నాది అన్నట్టుగా కొట్లాడడం అనేది, ప్రజల కోసం కొట్లాడడం అనేది చాలా అంటే చాలా గ్రేటు. అదే ఈరోజు మూవీ చే అనే మూవీ చాలా క్లియర్గా అనేది తీశారు. అది నిజంగా అయితే క్లైమాక్స్ వచ్చేసి ప్రతి ఒక్క సీన్స్ బూజాన్స్ తెప్పించేలా ఉన్నాయి. నిజంగా చాలా బాగుంది మూవీ అయితే.
అలాంటి వ్యక్తి గురించి ఈరోజు మన డైరెక్టర్ అయినటువంటి సబావత్ నాయక్ గారు ఆయన ప్రత్యేక దృష్టి తీసుకొని దాదాపు 20 ఏళ్ళు కష్టపడి ఒక సినిమాని నిర్మించడం జరిగింది. సో ఈ రోజు ఆయన 20 ఏళ్ళ కష్ట ఫలితం ఈ యొక్క సినిమా చీ లీవ్ లాంగ్ అనే సినిమాని ఈరోజు దీన్ని ఘన విజయం చేసిన ప్రతి ఒక్క ప్రజానీకాన్ని నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలానే ఈ సినిమా డైరెక్టర్ గురించి చెప్పాలంటే, డైరెక్టర్ అంటే ఏదో కమర్షియల్గా ఆయన ఏదో పెద్ద స్థాయి నుండి వచ్చిన వ్యక్తి కాదండి. ఆయన అతి చిన్న వయసు నుండి వచ్చిన వ్యక్తి. అతి చిన్న చిన్న అంటే ఒక తోపుడు బండి పెట్టుకొని 20 ఏళ్ళు కష్టపడి రూపాయి రూపాయి సంపాదించి ఈరోజు ఈ సినిమాని తీశాడు. దాదాపు ఎంతో అశనిశలు కష్టపడి ఈ సినిమాని తీయడం అనేది ఎంతో అభినందనీయం. ఈరోజు ప్రజలు, యువత, విద్యార్థులు ప్రతి ఒక్కరు ఈ సినిమాను ఆదరించి ప్రతి ఒక్కరూ అన్ని థియేటర్లో చేరే విధంగా ఈ సినిమాని విజయవంతం చేయవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుకుంటాను. అలానే ఈ సినిమా దాదాపు మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 110 థియేటర్ల పైగా రిలీజ్ అయింది. సో ప్రతి ఒక్కరు తెలుగు రాష్ట్రాల్లో ఉండే విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ సినిమాను ఆదరించవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుకుంటాను. అలానే ఈ సినిమా కాస్ట్ అండ్ క్రూ తరపున ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాను. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.
మా satyam24frames ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి లైక్ చేయగలరు, షేర్ చేయగలరు.